ఏం పాపం చేసలే రాజే యాదవ్ ఈటల రాజేందర్ ఏం పాపం చేసాడు ఈటల అనే తోడు ఎన్ని అప్పులు కట్టిండు ఈ పార్టీకి ఇజ్జత్ మానంది ఈత అంటే మెట్ల మీది ఏది మీద కూర్చున్నోడు కిందికి రాకుండా ఉండేది మీద కూర్చున్నోడు కిందికి రాకుండా ఉండేదినే బయటికి పోతే బస్ జీబులూ జీబులకి రాయి కార్లకి రాయి మొన్న మొన్నటి మీటింగ్కి రాయి ఎక్కడ అడుగుతున్నాడు అని భయానికి కిందికి రాకుండా ఉంటే ఈటల రాజేందర్ ఎక్కడున్నాడో ఫోన్ కలిపితే ఈటల రాజేందర్ వచ్చి అప్పులు కట్టేది ఏం పాపం చేసిండ్రు ఈటల రాజేంద్ర నిన్నేమన్నా అన్నడా ఏమన్నా కావాలన్నాడా నువ్వు మంత్రి పదవి మార్చినావు ఆర్థిక మంత్రి నుంచి ఆరోగ్య మంత్రి చేసినావు ఆరోగ్య మంత్రులు ఏమైనా తిన్నాడా గుడ్డ కట్టుకోకుండా తిరిగా అందరు దత్తాలు రాని ముక్కు గట్ట కట్టుకుంటే ఏం ఏం చేసింది నేను రాత్రి ఒంటి గంట కనుక నీతో నుండి పండుకోబెట్టిపోయేది కదా ఏం పాపం చేసిండ్రు వాడు ఐదు లీటర్ల డీజిల్ అడిగిందా ఇసుకొంటరు లక్షల మంది ఇటువంటి వాళ్ళు లక్షల మంది ఇలా కోదండరా మేము పాపం చేసి ఎందుకు దగ్గర తీయలే ఎందుకు దగ్గర తీయలే ఏం నాశన కాలం పుట్టింది అందుకని ఈ గది అందుకని ఈ గది ఉంటరా ఇంకా వీళ్ళు ఎవరన్నా నీ నీ వాళ్ళు ఉండరా